అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడండి. తిరుపతి పర్యటన రద్దు చేసుకొని ప్రెస్ మీట్ పెట్టి దానికి కారణం ఏమని చెప్తున్నాడు అనుకుంటున్నారు? వాళ్ళ నాయకుల కంట నోటీసులు ఇచ్చారంట, మీరు ఆ కార్యక్రమంలో పాల్గొనొద్దు అని చెప్పేసి అని. అందుకని చెప్పేసి నేను ఎలా మానేశాడంట. నిజంగా ఈయనకి ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా, ఏమాత్రం ఈయన తప్పు చేయకపోయినా 100కి 100% ఈయనైతే ఈయన పని ఈయన చేసుకుంటూ పోవాలి. జగన్మోహన్ రెడ్డి వాస్తవానికి వెళ్ళాలి. మీ నాయకులతో నీకు పని ఏంటండి? నీకు పర్మిషన్ ఉంది కదా, నిన్నెవడూ అడ్డుకోలేదు కదా, నీకెవడూ నోటీసులు ఇవ్వలేదు కదా, జగన్మోహన్ రెడ్డి రాకూడదు అని నీకైతే నోటీసులు ఇవ్వలేదు కదా. నీ సంగతి బాగా తెలుసు కదన్నా, నీ లేకి తెలివితేటలు ఎవరికి తెలియవు? ఒకసారి వినిపిస్తాను చూడండి అదే ఇద్దరు కూడా.
తిరుమల తిరుపతి సందర్శన నోటీసులో ఏమని రాస్తారు? మాజీ ముఖ్యమంత్రి సభ్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి సందర్శన ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున ముఖ్యమంత్రి వర్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల తిరుపతి సందర్శనకు సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలలో బయలుదేరి తిరుపతికి చేరుకొని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం. కావున అనుమతి లేని పై తెలిపిన కార్యక్రమం అందు పాల్గొనడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలియజేస్తూ ఇవ్వబడుతున్న నోటీసు.
ఓకే.
ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుడిని దర్శించుకునేందుకు వెళ్తాను అనంటే, వెళుతున్న నేపథ్యంలో మీకు పర్మిషన్ లేదు, ఆ కార్యక్రమంలో ఎవరు పాలు పంచుకున్నా
చెప్పు నువ్వు నువ్వు ఇంత ఎర్రి పప్పు అని చెప్పేస్తే నేను అనుకోవాలా? నువ్వు వెళ్ళే కార్యక్రమానికి నీకు పర్మిషన్ లేదనుకో, నోటీసులు నీకిస్తారు, మీ నాయకులకి ఎవరో దిక్కుమాల్సి ఉంటా, ఎవరికిస్తారో నీకే ఇస్తారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇక్కడ రెచ్చగొట్టడానికి వస్తున్నావో అన్నీ మూసుకొని అక్కడే పడుండు, నీ ఈ కార్యక్రమానికి మేము అనుమతి ఇవ్వట్లేదు, శాంతి భద్రతల దృష్ట్యా మేము నీ ఈ కార్యక్రమానికి అనుమతి ఇవ్వట్లేదు, నువ్వు అన్నీ మూసుకుని అక్కడే ఉండని చెప్పేసి అని నీకిస్తారు సొంట, మీ నాయకులకి ఎవరో. అర్థమైందా? నువ్వు ఒక ఎర్రి పువ్వువి, మీ కార్యకర్తలు మీ నాయకులు ఒక ఎర్రిపప్పలు, పనికిమాల సొంట నన్ను అడిగితే కనుక. ఏమయ్యా నువ్వు ముఖ్యమంత్రిగా చేసావు కదా ఐదేళ్ళు, ఎవరికి ఇస్తారయ్యా? ఇప్పుడు నువ్వు ఒక కార్యక్రమం తలపెట్టావు, నోటీసులు నీకే కదా ఇస్తారో, మరి అలాంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వడం? నీకే ఇస్తే అయిపోయింది కదా. మీ నాయకులకి ఎందుకు ఇస్తారయ్యా? నీ పిచ్చ కాకపోతేని ఏడుతున్నావు ఎందుకు అంటే ఎగదొప్పదానికి అన్నట్టు నీకు వెళ్ళడం ఇష్టం లేక, ఒకవేళ వెళ్తే డిక్లరేషన్ పైన సంతకం పెట్టాలనే భయంతో నువ్వు వెళ్ళడం మానేసి మీ నాయకులకి నోటీసులు ఇస్తే నీకేం నొప్పి అని అడుగుతున్నాం మేము. మీ నాయకులకి నోటీసులు ఇస్తే నీకేమైంది అయ్యా వెళ్ళడానికి? నువ్వు వెళ్ళొచ్చు, బ్రహ్మాండంగా పోవచ్చు, నువ్వు వెళ్ళు, నీకెవరు నోటీసులు ఇచ్చాడు? నువ్వు ఒక పెద్ద ప్లానే వేసుకున్నావు, మీ నాయకుల్ని మీ కార్యకర్తల్ని నీతో పాటు తీసుకెళ్తే కొన్ని వందల మందిని కూడా తీసుకెళ్ళిపోతే అక్కడ తోటి భక్తులు ఇబ్బంది పడతారు. పడతారా పడరా? నువ్వు వెళ్ళు, నీతో పాటు నీ సెక్యూరిటీ ఎలాగ తగలడతారో, ఇద్దరో ముగ్గురో నాయకులు ఉంటారు, అంతవరకు పర్మిషన్ ఉంటుంది. అంతే తప్పితే నేను చిత్తూరు జిల్లాలో ఉన్న నాయకులు మొత్తం వచ్చేమన్నాను, కొన్ని వందల మందిని కార్యకర్తలు తీసుకుని వెళ్ళిపోతాను గుడికి, అదేనా గుడా ఇంకోటి ఏమైనా అనుకుంటున్నావా? నువ్వు వేల మందిని వంద మందిని వేసుకుని వెళ్ళిపోవడానికి మరి అక్కడ ఉన్న భక్తులు ఏమైపోతారో? నువ్వు అంతమందిని కూడా వెంట పట్టుకుని వెళ్ళిపోతే అక్కడున్న భక్తుల పరిస్థితి ఏంటయ్యా? అంటే అక్కడ రెచ్చగొట్టి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి మీరు భక్తుల మీద దాడి చేయడానికే కదా ప్లాన్ వేసుకున్నది, లేదా నీ పైన ఏదో దాడి చేయడానికి ప్రయత్నం చేశారని చూపించుకోవడానికని వీళ్ళు ఉండాలా? ఆ ప్లాన్ వేసుకున్నావు. నీకు నోటీస్ ఇస్తే నువ్వు బాధపడాలా, నువ్వు వెళ్ళొద్దు అని అంటే నువ్వు ప్రెస్ మీట్లో మాట్లాడాలా? ఎంత ఎర్రిపప్పు అని చెప్పేసి నేను అనుకోలేదన్నా. మాజీ ముఖ్యమంత్రి గురించి ఇలా మాట్లాడడం తప్పే కానీ నిజంగా తన కార్యకర్తల్ని ఎర్రిపప్పల కంటే హీనంగా చూస్తున్నాడు. ఎవడో నమ్ముతాడయ్యా? ఎవడికో నోటీస్ ఇస్తే నువ్వు మానేయడమేంటి? నీకు నోటీస్ ఇవ్వలేదు కదా.
ఇప్పుడు పోలీస్ పర్మిషన్ తీసుకున్నారు కదా, నేను పలానా తారీఖున తిరుపతి వస్తున్నాను, నాకు ఈ కార్యక్రమం ఉంది, నేను దేవస్థానానికి వెళ్తున్నాను దర్శనం నిమిత్తం అని చెప్పేసి అని పర్మిషన్ తీసుకున్నారు కదా. సెక్యూరిటీ కొరకైనా సరే తీసుకునే ఉంటావు, అవునా? అప్పుడు ఇచ్చారు కదా నీకు. ఒకవేళ నీ కార్యక్రమానికి అనుమతి లేకపోతే, అయ్యా జగన్మోహన్ రెడ్డి నీ ఈ పర్యటనకి మేము అనుమతి ఇవ్వటం లేదు, రకరకాల కారణాలు ఉన్నాయి, నువ్వు వస్తే ఇక్కడ రెచ్చగొడతావు, చిచ్చు పెడతావు, గొడవలకు దారితీసే విధంగా నువ్వు మాట్లాడతావు అని చెప్పి అప్పుడే చెప్తారు కదా. నీకు పర్మిషన్ ఇచ్చారు కదా, నువ్వు పోవచ్చు కదా, నువ్వు పోయి రావచ్చు కదా. నేను మాజీ ముఖ్యమంత్రి, నాకు వెళ్ళొద్దని చెప్పి నోటీస్ ఇచ్చారా? నీకు ఇచ్చారా నోటీసు? జగన్మోహన్ రెడ్డి పేరు మీద నోటీస్ ఇచ్చారా? ఇవ్వలేదు కదండి. మరి ఎందుకు ఈ అప్పాబాయ మాటలు? ఈ అప్పాబాయ మాటలు ఎందుకు అని అడుగుతున్నా. నువ్వు నిజంగా తప్పు చేయకపోతే, నువ్వు ఎలాంటి అవినీతి చేయకపోయి ఉంటే, లడ్డూ కల్తీలో నీ పాత్ర లేకపోయి ఉంటే మీరు ఎందుకు వెళ్ళరండి? నిక్షేపంగా వెళ్ళొచ్చు. వెళ్తే ఒకే ఒక్క భయం, డిక్లరేషన్ పైన సంతకం పెట్టాలి, దేవుడి పైన నమ్మకం ఉందని చెప్పేసి అని చెప్పాలి. అలా చెప్తే మళ్ళీ ఇంకో రకంగా వెళ్ళుద్ది. అలా చెప్పడం ఇష్టం లేదు జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే నమ్మడు కాబట్టి. ఆరు ఇంకొక ప్లాన్ ఉంది, ఇంతకుముందే చెప్పింది నేను. తన పైన తానే దాడి చేయించుకోవడానికి ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ వేసుకున్నాడు. అక్కడ ఒక పెద్ద గొడవ చేయడానికి. నిజంగా మనిషి అన్నవాడు ఎవడైనా సరే దర్శనం చేసుకుని వెళ్ళి వచ్చేయాలంటే బ్రహ్మాండంగా చేసుకుని వచ్చేయచ్చు, ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేవు. ఇది చాలా సిల్లీ రీజన్ కాదు ఇది. మీ నాయకులు ఎవడికో నోటీస్ ఇస్తే నువ్వు మానేయడం ఏంటయ్యా? నీకు ఇస్తారయ్యా? మరీ అంత తలా తోక లేకుండా ఎవడో పనిచేయడు. నువ్వు మెట్టగాడు అని చెప్పేసి అందరినీ మెట్టగాలను చేయ మాకు. ఆ జిల్లాలో అందరికీ కలిపి ఒకే నోటీస్ ఇవ్వలేదు కదా, ఎవరికి సంబంధించి వాళ్ళ నోటీసులు వాళ్ళకే ఇచ్చారు కదా. ఇగో మీరు పాల్గొనవద్దు, మీరు పాల్గొనవద్దు, పోలీస్ యాక్ట్ 30 అమల్లో ఉంది, సో ర్యాలీలకి నిరసన కార్యక్రమాలకి అనుమతి లేదు, ముందస్తు సమాచారం ఇవ్వాలి. అర్థమైందా? శాంతి భద్రతల దృష్ట్యా మేము ఈ నిర్ణయం తీసుకున్నాం కాబట్టి మీరు పాల్గొనవద్దు, ఎలాంటి అల్లర్లు సృష్టించవద్దు. జగన్మోహన్ రెడ్డితో పాటు మీరు కూడా పాల్గొంటే ఏదో ఒక గొడవ జరిగే అవకాశం ఉన్నందువలన మీరు రావద్దు. ఆయన వస్తాడు, ఆయన మాన ఆయన పని చూసుకుని వెళ్ళిపోతాడు, అంతేనా? మరి ఇక్కడ నువ్వేమని చెప్తున్నావు? వాళ్ళెవరికో నోటీసులు ఇస్తే నువ్వు అది చూపించి ఇక్కడ నన్ను వెళ్ళొద్దన్నారని మాట్లాడుతున్నావా?
చదువుకోమనేది అందుకే సుంట. ఇంకా నీకన్నా మేము నయ్యం, నీకంటే మేము నయ్యం, తలా తోక లేకుండా మాట్లాడడం. అని సిగ్గేమన్నా అనిపిస్తుంది. ఆడెవడికో నోటీసులు ఇస్తే నీకు ఇచ్చారా? నీకు ఇస్తారు. ఓకే, నువ్వు వెళ్ళడానికి లేకపోతే నీకే ఇస్తారు, ఆడికి వీడికి ఎవరు. అర్థమైంది ఇది? ఈ వ్యవస్థలు ఇవి. మన ఇంటి పక్కలో మన చుట్టమో కాదు, మొహమాటానికి వాళ్ళ చేత వీళ్ళ చేత చెప్పిస్తానికి నీకే ఇస్తారు. ఇక్కడ మొహమాటాలు ఏమి ఉండవు. చూడు, మనం ఎవరైనా డబ్బులు అడిగితేనే మనం డైరెక్ట్గా లేవని చెప్పడానికి వేరే వాళ్ళతో చెప్పిస్తాం కదా. అలాగా ఏ వేరే వాళ్ళకి ఇస్తారేంటి? నువ్వు రావద్దని చెప్పడానికి నీకే ఇస్తారు. ఇక్కడ మొహమాటాలు గట్టా ఏమి ఉండవు. వ్యవస్థలు వ్యవస్థలాగే పనిచేస్తాయి. మన ఇంటి పక్కన లాగో లేదా మన చుట్టలాగో పనిచేయవు. మరీ ఇంత పిచ్చితనంగా మాట్లాడమాకు జగనన్న. నేను ఎరిపప్పు అంటున్నారు అందుకే. మరీ ఇంత లోకుగా ఇంత చండాలంగా మాట్లాడితే నేను నిజంగా ఎరిపప్పు అంటున్నారు నన్ను. నాకు 5 నిమిషాలు ఎందుకు పని చేయాలి? ఆడెవడికో నోటీస్ ఇచ్చి ఈడెళ్ళమనేసాడు ఏంటి సిరాగ్గాన? నీకు కాదు కదా ఇచ్చింది, నువ్వు నిక్షేపంగా వెళ్ళి రావచ్చు, నువ్వు వెళ్ళొచ్చు, నీతో పాటు నీ సెక్యూరిటీ ఎలాగ ఉంటారు, ఇద్దరు ఖచ్చితంగా వెళ్ళొచ్చు వాళ్ళు కూడా. నీకు నమ్మకం ఉంటే వెళ్ళి సంతకం పెట్టి దర్శనం చేసుకొని నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి నిరూపించుకోవచ్చు అక్కడ. ఎందుకు వెళ్ళలేదు నువ్వు? తప్పు చేసావు కాబట్టి నువ్వు వెళ్ళా. 100కి 100% జగన్మోహన్ రెడ్డి తప్పు చేసాడు. పైగా ఏమని మాట్లాడతాడో, 6 నెలలకు ఒకసారి మారుస్తాడని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎక్కడన్నా ఉందాయా? ఎందుకు కట్టపెట్టావు నువ్వు అందులో? వెళ్ళడం చేత కాదు. భూమన కరుణాకర్ రెడ్డి పొద్దున్న ప్రెస్ మీట్ పెట్టి డిక్లరేషన్ కూడా ఏం పీక్కుంటారో పీక్కోండి అని అడిగారు. ఇప్పుడు నువ్వు వచ్చి నీకు నోటీసులు ఇచ్చారా? ఆ మాత్రం తెలియదా? మనం ఎక్కడికైనా ఓ ప్రోగ్రాంకి వెళ్ళేటప్పుడు సెక్యూరిటీ కొరకు మన పోలీసులను ఆశ్రయిస్తాం కదా, పర్మిషన్ తీసుకుంటాం కదా. నాకు పలానా తారీఖున పలానా ప్రోగ్రాం ఉందా అని చెప్పేసి చెప్తాం కదా. వాళ్ళు పర్మిషన్ ఇచ్చే కదా, ఇచ్చిన తర్వాతనే కదా మనకు ప్రోగ్రాం ఫైనల్ అవుద్ది. ఆ తర్వాత మనం మన నాయకులకు సమాచారం ఇస్తాం, అఫీషియల్గా మీడియాకి చెప్తాం మనం. అప్పుడు మనకి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టేస్తారు, బోర్డులు పెట్టేస్తారు, ఆ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసుకుంటారు. పర్మిషన్ వచ్చిన తర్వాతే కదా, అవునా? ఎప్పుడు చెప్పావు నువ్వు? ఇప్పుడు చెప్పలా నేను వెళ్తానని చెప్పేసి నిన్న చెప్పావు, నిన్న మొన్న అనుకుంటా. నీకు ఇప్పుడు కాదు నీకు పర్మిషన్ వచ్చింది, మొన్న వచ్చింది. నువ్వు నిక్షేపంగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు అని చెప్పేసి అని ఇవాళ ఉదయం కూటమి నాయకులు సమావేశం పెట్టుకొని మరీ చెప్పారు, జగన్మోహన్ రెడ్డిని ఎవరు అడ్డుకోమాకండి, వస్తాడో ఆయన పని ఆయన చూసుకుంటే వెళ్ళిపోతాడు, పోలీస్ యాక్ట్ 30 అమల్లో ఉంది, మనం ఎలాంటి గొడవ చేయొద్దు, మనం గొడవ చేస్తే వేరే విధంగా వెళ్ళొద్దు ప్రజల్లోకి, రానివ్వండి, వచ్చిన తర్వాత సంతకం పెట్టి పైకి వెళ్తాడు, దర్శనం చేసుకుంటాడు, కిందకు వచ్చేస్తాడు. నీ పైన ఎక్కడ కూడా ఏగ వాళ్ళదు. ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకుంది, నువ్వు భయపడిపోవడానికి.
కానీ ఏంటి, ఈయన వేసిన ప్లాన్ వర్కౌట్ అవ్వలేదని చెప్పేసినే మానేశాడు. కేవలం ఒకటి డిక్లరేషన్ పైన సంతకం పెట్టాలి, రెండు ఒక ప్లాన్ వేసుకున్నాడు తన పైన తానే దాడి చేయించుకుందామని, మరో కోడికత్తి డ్రామా. అది వర్కౌట్ అయ్యేలాగా ఎక్కడ కనిపించరు, అందుకు మానేశాడు. ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి బేదేడుపులు ఎడుతున్నాడు. నన్ను రావద్దన్నారు, మాజీ ముఖ్యమంత్రి నేను నన్నే రావద్దన్నారు. ఛే, నువ్వు ఒక మనిషివి, నీది ఒక జన్మ, నీ గురించి మాట్లాడుకోవడం తప్పు, శుద్ధ దండగా బొక్క, అన్నీ అబద్ధాలే అన్నా. అదేంటో కానీ నీ బతుకెట్టుకొని ఏ రోజు కూడా నిజం చెప్తాననే మాట రాదు నీ నోటంట. కొన్ని కొన్ని జన్మలు అంతే, ఇంకది అందులో నువ్వు మొట్టమొదట ఉంటావు. అందులో ఏ రోజు నీ బతుకెట్టుకుని నీ నోట నిజం చెప్పలా. ఇవాళ కూడా అందరూ మాట్లాడుతున్నారా? వైసీపీ నాయకులు, పేటీఎం మేధావులు, పేటీఎం కుక్కలు అందరూ ఏమని మాట్లాడుతున్నారు? నేను డిక్లరేషన్ ఇచ్చేసాను ఎప్పుడో, అంటే జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇప్పుడు కాదు, 2009లోనే ఇచ్చాడు, మళ్ళీ ఎందుకు ఇవ్వాలి, మళ్ళీ ఎందుకు సంతకం పెట్టాలని మాట్లాడుతున్నారు. అందరూ మాట్లాడుతున్నారు, ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్పితే. ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప అందరూ మాట్లాడుతున్నారు డిక్లరేషన్ గురించి. నిజంగా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ పైన సంతకం పెట్టుంటే ఎవడు మాట్లాడాలి? జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి. ఇదిగో నేను 2009లో డిక్లరేషన్ పైన సంతకం పెట్టాను, ప్రతిసారి పెట్టాల్సిన అవసరం లేదు, నాకు భగవంతుడి పైన నమ్మకం ఉంది, నాకు దేవుడి పైన నమ్మకం ఉంది, నేను ఖచ్చితంగా వెళ్తానని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి చెప్పాలా? కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పడు. ఎప్పటికొచ్చి వైఎస్ కుటుంబం తిరుపతి వెళ్ళిన ప్రతిసారి ఎప్పుడైనా సరే ఎప్పుడు వెళ్ళినా డిక్లరేషన్ పైన సంతకం పెట్టలేదు. ఒకవేళ ఒకసారి పెట్టారని చెప్పేసి అన్నా సరే వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా పెట్టాల్సిందే. నేను అప్పుడు ఎప్పుడో పూర్వకాలాన్ని పెట్టాను, 10 ఏళ్ళ కిందట పెట్టాను, 15 ఏళ్ళ కిందట పెట్టానంటే కుదరదు. ఈ ఒక్క జగన్మోహన్ రెడ్డి వైఎస్ కుటుంబమే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి అన్య మతస్థులు చాలామంది వస్తారు, ప్రతి సంవత్సరం కూడా వస్తారు. వీలైతే ప్రతి సంవత్సరమో లేదంటే 2 సంవత్సరాలకు ఒకసారో. రీసెంట్గా షారుఖ్ ఖాన్ గారు కూడా వచ్చారు, ఆయన కూడా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టాడు. ఆయన అబ్దుల్ కలాం గారు పెట్టారు, ఇంకా ఇతర ప్రముఖులు పెట్టారు. వాళ్ళు వచ్చిన ప్రతిసారి రూల్స్ ప్రకారం ఏవైతే నియమాలు ఉన్నాయో వాటికి అనుగుణంగా వాటిని ఎక్కడా ధిక్కరించకుండా సంతకం పెట్టి లోపలికి వెళ్తారు, దర్శనానికి వెళ్తారు. మరి నువ్వెందుకు పెట్టలేదు అని అడుగుతున్నాం మేము. చెప్పడం దానికి వచ్చి మళ్ళీ ఏడుపులు ఇక్కడ పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద గగ్గోలు పెట్టి ఏడిచేస్తున్నారు సొంటాలు. కానీ నీకు మనసు ఉంటా.